టైరో సార్ బస్సు అంటున్నావు ఏది ఊరు వెళ్తావ్ అదే శ్రీకాకుళం వెళ్తున్నానండి ఎందుకు మా ఆవిడ కోసం స్వాత్య కాదండి మా ఇంటి ఆవిడ కోసం మా ఇంటి ఆవిడ ఊరికి వెళ్తుంది అర్జెంట్ గా మ్యాటర్ ఒకటి చెప్పాలి వెళ్తాను సరే నువ్వు తొందరలో ఉన్నట్టున్నావు నిన్ను బస్ స్టాండ్ లో డ్రాప్ చేస్తా పదా ఎవరు మీరా ఆ వద్దనండి నేను ఆటోలో వెళ్ళిపోతా అంతది అది బండి ఉండగా నువ్వు ఆటోలో వెళ్తానంటావు సరే కూర్చో మాట్లాడుకుంటా కూర్చో పట్టుకుంటే వదండి చేళ్ళ పాకం అంటే వీడే కదా అయితే మీ ఆయనకి స్ట్రాంగ్ డోస్ ఇచ్చాను అనమాట డబుల్ స్ట్రాంగ్ డోస్ ఇచ్చాను పాప ఆయన గిలగల్ ఆడిపోతుంటే నేను గిలగల్ ఆడిపోయాన్ని బుద్ధి రావాలంటే ఆ మాత్రం డోస్ తగలాలని ఇలా బుద్ధి సరే మీ ఆయన వచ్చేశాను తప్పకుండా వస్తారు ఇక్కడ ఇక్కడ దిగిపోతే స్టాండ్ లో నా జీవితం దిగబడిపోతుంది కొన్ని కొన్ని విషయాలు కొంతమందికి చెప్పలేము అదంతే నా పేరు చూడండి అయితే నువ్వు ఈ బైక్ మీద కూర్చో నేను లోనికి వెళ్ళి మా ఫ్రెండ్ కుడికి నాలుగు వచ్చి వేసి వచ్చేస్తాను మీరు పెళ్లికి పని పెట్టాకులు అయిపోతుంది నేను నేను బైక్ మీద తీసుకు వెళ్ళకుండా నువ్వు అది కాదు ఉండగా ప్రియురాలకి ప్రేమ లేక రాసి దానికి స్టమక్ చేశాడు కడుపు చేశాక దాన్ని వదిలేశాడు అందుకే వీడిని ఈ విధంగా సన్మానం చేశాం వీడి గురవ మనకి ఎందుకు గాని లోనికి వెళ్దాం వస్తావా వీడి పొజిషన్ కూడా ఎందుకు

అన్నావాయి రాజా కాలు తిమ్మిరెక్కడ ఉంటేను ఒకసారి అట్లా తిరుగుదామని కాలు తిమ్మిరి ఎక్కిందా చూసావా కాలు ఉంటేనే బాధలండి వాడికి ఆ బాధే లేదు వాయించి నా లైట్ కొట్టాలని చూస్తావురా చెప్పా కానీ నీకు బాగా బుద్ధి రాలేదు ఉన్నట్టుండి నాకు జీటీలో వెళ్తున్న ఫీలింగ్ వచ్చింది వచ్చిందేమిటి ఆ ఫీలింగ్ పోనీకి చాలా ఖుషీగా ఈ ఫ్రూట్ వాయిస్తా ఈ ఫ్రూట్ వాళ్ళు ఎందుకు నేను చెప్తా సార్ వద్దు సార్ మనం వెళ్ళి హాయిగా భోజేద్దాం పదండి సార్ అంతనేనా అంతే సార్ నువ్వు వెళ్ళి లేడీస్ పెద్దలో పోయి చూపెంట్రా కొట్టల అనుకున్నాను సార్ నిధి పిల్ల మాత్రం నిచ్చిన మెచ్చి చూపిస్తున్నా దీనికి శిక్ష ఏమిటో తెలుసు అమ్మా కంగారు పడకు నువ్వు మూర్తి అన్న అంతే కదా మూర్తిరేగా అంటాను మీరేమిటి ఈ గదిలోకి వచ్చావు సార్ నేనా సరదాగా కాలు తిమ్మిరెక్కిను కదా వాకింగ్ చేద్దామని అవును అవును కాలు తిమ్మస్తే నమస్తే కాన్సాబ్ ఏం బాబురావు బాబురావు ఏంటండి నా పేరు రాజా చాలు బాబురావు అవును ఇక్కడ కూడా పరుగులు ఏంటి పంపదేసి ఇక్కడ కూడా నీ భార్యని మరదల్ని జాయింట్ గా తీసుకొచ్చావా మా రాజా సాబ్ ని పట్టుకుని భార్య మరదలు అంటున్నారు మా రాజా సాబ్ మీకు ఇంత ముందే తెలుసా చాలా బాగా తెలుసు ఒకసారి థియేటర్ థియేటర్కి తన భార్యని మరదల్ని తీసుకొచ్చాడు కానీ కిందకి పైకి తిరగడంలో మేనేజర్ కు అనుమానం వచ్చి నాకు ఫోన్ చేశాడు అప్పుడు నేను వెళ్ళేసరికి ఎంత పెద్ద గొడవ అయిందంటే కీర్తి కీర్తి ఏం జరిగిందంటే అమ్మాయి